సంక్షేమ పథకాలు మధ్యలో ఆపేస్తారని బీఆర్ఎస్ పార్టీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. వరంగల్ నగరంలోని భగత్ సింగ్ నగర్లో గృహజ్యోతి పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు జీరో బిల్లును మంత్రి అందించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని స్పష్టం చేశారు. ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తులు అన్నిటికీ పరిష్కారం చేస్తామని చెప్పారు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని మంత్రి ధీమా వ్యక్తం చేశారు.
ఇంటి దగ్గరకు వచ్చి పబ్లిక్లో లాంచ్ చేయాలనేటువంటి లక్ష్యంతో అందరు మంత్రులు కూడా ఆయా జిల్లాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పేదవాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి వాళ్ళకి మీకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఈ నెల నుంచి ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేటువంటి భరోసా ఇవ్వడానికి ఈరోజు ఈ ఉచిత కరెంటు గృహజ్యోతి పేరిట ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా గృహలక్ష్మి అనే కార్యక్రమాన్ని కూడా నిన్న ప్రారంభించడం జరిగింది. గృహలక్ష్మిలో భాగంగా గతంలో పన్నెండు వందల ఉన్న సిలిండరు ఇక నుంచి ఐదు వందల రూపాయలకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.